సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ ఆమని. రచన BS రాములు. ఎంతసేపు అలా ఏడుస్తూ కూర్చుంటావు? లే లే, లేచి ముఖం కడుక్కో, వంట మొదలుపెట్టు. సాన్వి ఎలా బెంగటిల్లుతున్నదో చూడు. దీనికోసమైనా నువ్వు ధైర్యం తెచ్చుకో. కూతురు సాన్విని ఒడిలోకి తీసుకుని ఏడుస్తున్న ఆమనిని సందాయిస్తూ అంది నీహారిక. రాత్రి 8 అవుతున్నది. ఇల్లు బోసిపోయింది. ఇంట్లో ఏడుపు తప్ప ఏ అలికిడి లేదు. సాన్వి అమ్మను అతుక్కొని బిక్కుమంటూ చూస్తోంది. కళ్ళు తుడుచుకుంది ఆమని. వారం రోజులైంది, అవినాష్ జాడలేదు, ఎవరికి చెప్పుకోను? నిహారిక అర్థం చేసుకుంది. అర్థం చేసుకుంది కాబట్టే పలకరిద్దామని, ధైర్యం చెప్దామని వచ్చింది. నేనున్నగదనే, మేమంతా లేమా? లోకం గొడ్డుపోయిందా? ఎన్నో మహిళా సంఘాలున్నాయి, కలుద్దాము అనునయంగా అంది నీహారిక. నీహారికకు అసలు విషయం తెలుసు. అది గుర్తు చేయకుండా కర్తవ్యం గుర్తు చేసింది. అందరూ ఉండి ఆమని ఒంటరిదైపోయింది. కుటుంబాలు వదిలి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు తల్లిదండ్రులు దూరమయ్యారు, అత్తామామలు దూరమయ్యారు. అవినాషే సర్వస్వం అనుకుంది. ఇప్పుడతడు తన జీవితంలో నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడు తను ఎవరి ఆసరా లేని ఒంటరి. ఈ పాప, ఆ చిరుద్యోగం తప్ప తనకంటూ ఇప్పుడెవరూ లేరు. ఏవేవో గుర్తుకొచ్చి వెక్కి వెక్కి ఏడ్చింది ఆమని. ఇప్పుడు అవన్నీ అనుకోవడం దేనికే? జరిగిందేదో జరిగిపోయింది. అందరూ అట్లనే ఉంటారా? కులాలు వేరైనా ప్రేమించుకున్నామంటే తల్లిదండ్రులే పెళ్లి చేస్తున్నారు. ఇష్టపడితే తల్లిదండ్రులే పెళ్లి చేస్తున్నారు. ఇరువైపులా రాకపోకలు సాగుతున్నాయి. అందరూ కలిసిపోతున్నారు. ఇప్పుడు కులాల పట్టింపులెక్కడున్నాయి? మీ అమ్మా నాన్నలు, అత్తామామలు గట్లాంటోళ్లు. గట్ల ఎవ్వరుండరు. ఒక్కతే బిడ్డ అని, ఒక్కడే కొడుకని వద్దంటే ఏమైపోతారని వాళ్లే సంప్రదాయ ప్రకారం పెళ్లి చేస్తున్నారు. అవినాష్ ఇట్లా చేస్తాడని ఎవ్వరం ఊహించలేదు సముదాయిస్తూ అంది నీహారిక. నీహారిక సాన్విని తీసుకుంది. వెచ్చని నీళ్లతో స్నానం చేయించింది. ముందు ఈమెకు స్నాక్స్, పాలు వేడి చేసివ్వు అంది నీహారిక. ఆమని తేరుకుంది. మరో మనిషి తోడుంటే ఎంతో ధైర్యం.
నిహారికకు చూచాయగా తెలిసింది అవినాష్ మరొకరితో ఎఫైర్లో పడ్డాడని, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని. ఇలాంటివి అడిగి తెలుసుకోవాల్సినవి కావు. తెలిసినా తెలియనట్టు ఉండిపోవడమే ఉత్తమం. అలా వీలైనప్పుడల్లా నిహారిక ఆమనికి సాన్వికి తోడై నిలుస్తున్నది. ఇప్పుడు సాన్వికి 3 ఏళ్లు. ఇంకా బడి అలవాటు కాలేదు. డే కేర్ సెంటర్లో వదిలి డ్యూటీకి వెళ్తున్నది ఆమని. రోజులు గడుస్తున్నాయి. అవినాష్ ఇంటికి రావడం లేదు. ఇంటి కిరాయి ఎలాగోలా ఆమని తానే కడుతున్నది. తన ఏటీఎం కార్డు తన చేతిలో ఉంది. ఇప్పుడు తన సంపాదనపై తనకే పూర్తి హక్కు. సాన్విపై కూడా పూర్తిగా తనకే హక్కు. తనను ఇలా ఉండు అలా వండు అంటూ అలసిపోయి వచ్చిన తనకు పనులు పురమాయించే వాళ్ళెవ్వరూ లేరు. ఆమనికి కొద్ది కొద్దిగా ఒంటరి జీవితం అలవాటవుతున్నది. ఒంటరిగా ఉండడంలోని స్వేచ్ఛ, ఆనందం, సాన్వి అల్లరి, తన తీరికంతా సాన్వికే సొంతం. ఆమనిలో పెరుగుతున్న ఆత్మవిశ్వాసం చూసి నిహారిక చాలా సంతోషపడింది. నిహారిక తన భర్త విజయ్తో ఆమని భవిష్యత్తు గురించి చర్చించుకున్నారు. ఆమె జీవితంలో కలగజేసుకోకూడదు. ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా తాము మద్దతుగా నిలబడాలనుకున్నారు. ముందుగా ఆమె తల్లిదండ్రులను, అత్తామామలను కదిలించాలనుకున్నారు. 3 ఏళ్ల ఎడబాటులో కన్నపేగు కొట్టుకుంది. మనవరాలు సాన్వి అందరినీ కలిపింది. వాళ్లు వస్తూ పోతున్నారు. ఆమనికి తన జీవితంలో కోల్పోయిన అనుబంధాలు మారాకు తొడిగి కుదుట పడుతున్నాయి. ప్రేమమైకం తొలగిపోయి ఆమనికి జీవితం అంటే ఏమిటో తెలుస్తున్నది. ఈరోజు ఈ కొత్త జీవితంలో ఆమని ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నది. 2 ఏళ్లు గడిచాయి. ఆమె ఇప్పుడు తన సొంత వ్యక్తిత్వంపై నిలబడింది. సాన్విది ఇప్పుడు బడికి వెళ్లే వయసు. అవినాష్ ఎక్కడున్నాడో తెలిసింది. ఆమని, నిహారిక కలిసి మహిళా సంఘాలను కలిశారు. మహిళా కమిషనర్ను కలిశారు. ఆమె ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఆమెకు నాకు పెళ్లి కాలేదు అన్నాడు. అంత నీచంగా మాట్లాడతాడని ఆమని ఊహించలేకపోయింది. వెంటబడి ప్రేమించానని చెప్పిన డైలాగులు గుర్తుకొచ్చాయి. అలాంటి మాటలతో ఆమని ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పటికీ బలంగా నిలబడింది. అందరి మద్దతుతో అడ్వకేటుని కలిసింది. అడ్వకేట్ రాజేష్ 498A తదితర సెక్షన్లతో కోర్టులో కేసు ఫైల్ చేశారు. మళ్లీ అవే డైలాగులు చెప్పాడు అవినాష్. ఆమని మనస్సు పూర్తిగా విరిగిపోయింది. విరక్తి కలిగింది. తనకు పెళ్లే కాకపోతే సాన్వికి నాన్నెవరు?
ఆలోచించి తాడోపేడో తేల్చుకోవాల్సిందే అనుకుంది ఆమని. ఆమని తమ సమావేశాల ఫోటోలు వెతికింది. ప్రారంభ పరస్పర చర్యలు, వెచ్చదనం, కనెక్షన్ భావనతో నిండి ఉన్న ఆ ఫోటోలను ఇంతవరకు ఎవరికీ చూపలేదు. ఇప్పుడు ఆ రహస్య ఆలింగనాలు, సాన్వి కడుపులో ఉన్నప్పుడు తన పొట్టమీద పెట్టిన ముద్దులు, చిగురిస్తున్న శృంగారాన్ని, వారి కలలను, వారు కలిసి బతకాలని నిర్ణయించుకున్న క్షణాలను ఆ ఫోటోలు గుర్తు చేశాయి. ఆనాటి అతని సంభాషణలు గుర్తుకు వచ్చాయి. మనది నిర్మలమైన ప్రేమ. నీ కళ్లలోకి చూస్తుంటే నేను వెతుకుతున్నది నువ్వేనని నేను నమ్ముతున్నాను. నీవు నాకోసమే పుట్టావు అనిపిస్తుంది. నీవు లేని ఈ జీవితం వ్యర్థం. ఇలా సాగిపోయేది వరద. తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే ఎలా ఉండాలో, ఏం చేయాలో ఎన్నో చెప్పాడు. ఆమని తద్వారా తలెత్తే సమస్యలను గుర్తు చేసింది. అతడే ధైర్యం చెప్పాడు. సాన్వి పుట్టిన 3 ఏళ్లకే తన యవ్వనం సడలిపోయిందా? అతని మనసు అట్లా ఎలా మారింది? అంత పెద్ద మాటలు ఎలా అనగలిగాడు? ఆమని, నేనేం కోరుకుంటున్నానో నాకే తెలియదు. బహుశా మన పెళ్లికి బయట నన్ను నేను వెతుక్కోవాలి. అలాంటి మాటలు ఎలా చెప్పగలిగాడు? మన ప్రేమ చిరస్థాయిగా ఉంటుందనుకున్నాం. మీ నుండి ఇలాంటి మాటలు నేనెప్పుడూ ఊహించలేదు. జ్ఞాపకాలకు ఫుల్స్టాప్ పెట్టి ఫోటోలు తీసుకొని నిహారికను వెంట తీసుకుని అడ్వకేట్ వద్దకు నడిచింది. అలా వారి బంధం చెడిపోయిన నేపథ్యంలో ఆమని ఆత్మశోధన ఒంటరిగా కాని కృతనిశ్చయంతో ఆమెకు తెలియని మార్గాల్లో ప్రయాణించింది. దారిలో అనేక అనుభవాలు, సూటిపోటి మాటలు, వంకర చూపులు ఎన్నో ఎదుర్కొంది. దయగల అపరిచితులు ఆమెకు మిత్రులుగా, మార్గదర్శకులుగా మారడంతో ఆమె స్వంత బలం, బలగం పెరిగింది. సాన్వితో భావోద్వేగ ఆలింగనంలో వారి బంధం బలపడింది. తమ ప్రేమకు సాన్వి చిహ్నంగా మారింది. ఆమని విశ్వాసం ఉజ్వల భవిష్యత్తును రూపొందించుకోవాలనే ఆమె సంకల్పానికి తోడై నిలిచింది. కొత్తగా వచ్చిన స్వాతంత్రంలో ఆమని స్వంత గుర్తింపు పెరిగింది. తన కొత్త మిత్రుల మద్దతుతో ఆమె న్యాయ పోరాటాలను చేపట్టింది. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ నిలిచింది. ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన ఆమనిని చూసి నీహారిక, ఆమని, నువ్వు అనుకున్న దానికంటే బలంగా ఉన్నావు. నిన్ను నువ్వు నమ్ముకో. ఈ పోరాటం నీలో నిజమైన సామర్థ్యాన్ని ఆవిష్కరిస్తుంది. నువ్వు చెప్పింది నిజమే. నేను ఈ కష్టాలను అధిగమించి లక్ష్యంతో నిండిన జీవితాన్ని సృష్టిస్తాను. నాకు సాన్వికి అదే ఆనందం అంది ఆమని. అవినాష్ ఆత్మవిశ్వాసం, గర్వం ఎగిరిపోయింది.
అతని అంతర్గత గందరగోళాన్ని గ్రహించిన అతని న్యాయవాది రెండు సూచనలు చేశాడు. సంధి కోరుకొని తిరిగి కాపురం చేస్తానని అర్థించటం, అది వీలు కాని ఎడల కేసు విత్డ్రా చేసుకోమని క్షమాపణ కోరటం. అవినాష్, సత్యాన్ని ఎదుర్కోవటానికి, క్షమాపణ కోరడానికి ధైర్యం కావాలి. విరిగిపోయిన బంధాలను చక్కదిద్దడానికి, ప్రేమలో మరోసారి సాంత్వన పొందేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? నా తప్పును గ్రహించాను. పోగొట్టుకున్న వాటిని తిరిగి నిర్మించుకోవాలనిపిస్తుంది అన్నాడు అవినాష్. అతను ఆమనితో రాజీ పడాలని ఆశించాడు. అయితే ఆమని అనుభవాలు వేరు. అవినాష్ ఊహించని విధంగా ఆమని రూపాంతరం చెందింది. ఆమె జీవిత ప్రయాణం ఆమెను బలమైన మహిళగా మార్చింది. తనకు తెలిసిన ఆమని వేరు, ఇప్పుడు పోరాడుతున్న ఆమని వేరు. ఆమని గతకాలపు కలలకు వీడ్కోలు పలికి వర్తమానాన్ని స్వీకరించింది. ఒకప్పుడు తను ప్రేమించిన అవినాష్ తన ఆనందానికి తనదైన వెర్షన్ని కనుగొందని తెలిసి అవినాష్ గుండె వేదన చల్లబడింది. దృఢత్వానికి ప్రతిరూపమైన ఆమని తన జీవితాన్ని పునర్నిర్వచించింది. ఆమె తన కుమార్తెతో, అత్తామామలతో, అమ్మానాన్నలతో కలిసి ఉంటున్నది. ఇప్పుడు ఆమె ఒంటరిది కాదు. ఆమె జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. వారి గత ప్రేమధ్వనులు వినదలుచుకోలేదు. ఆమె తల్లిగా, కూతురిగా, కోడలిగా తన పాత్రను మలుచుకుంది. ఓదార్పును పొందింది. ముందున్న సవాళ్లను స్వీకరించింది. అవినాష్ ఉద్యోగం ఊడిపోయింది. ఉద్యోగం చేస్తున్న భార్యపై మెయింటెనెన్స్ కేసు వేశాడు అవినాష్. ఆమని నవ్వుకుంది. ఆ రెండో భార్య ఏమైందో తెలియదు. అవినాష్ గర్వం అణిగిపోయినందుకు విజయ గర్వంతో నిహారికను బిగ్గరగా హత్తుకుంది. అలా ఆమని ఒంటరి ప్రయాణంలో మరో 3 ఏళ్లు గడిచాయి. ఎన్నో అనుభవాలు, పోరాటాలు, ఎందరో మద్దతుగా నిలిచారు. ఒంటరి పోరాటంలో కన్నీరు కార్చింది. ఏకైక కూతురి కంట కన్నీరు చూడలేకపోయారు. కన్నపేగు కదిలింది. కడుపులో దాచుకున్నారు. అత్తామామలకు మనవరాలంటే ప్రేమ. ఎన్నాళ్లకు తమ ఇంట్లో మళ్లీ పసిపిల్ల కేరింతలు. ఆ పసినవ్వులకు మురిసిపోయారు. కొడుకే చెడిపోయాడు, కోడలు మంచిది అని తెలుస్తూనే ఉంది. మాకు పెళ్లే కాలేదన్న కొడుకు వాదన విన్నాక వీడు తమ కడుపున చెడబుట్టాడని బాధపడ్డారు.
కోడలు మనవరాలు తమతో ఉంటే ఎంత సౌఖ్యంగా ఆనందంగా ఉండేదో అనుకున్నారు. అలా కలిసిపోయారు. ఇప్పుడు వాళ్ళందరికీ గారాల మనవరాలంటే ప్రాణం. మనవరాలి ఆటపాటలతో అన్నీ మర్చిపోయారు. ఆమనికి బయట సంఘర్షణ, ఇంట్లో ఆనందం. ఈ కొత్త జీవితంలో అనేక విషయాలు తెలుసుకుంది ఆమని. ఇప్పుడు ఉద్యోగం పోయి ఆమని మీద వేసిన మనోవర్తి కేసు వాపస్ తీసుకుంటానన్నాడని అతని అడ్వకేట్తో కబురు పెట్టింది గుర్తుకు వచ్చి నవ్వుకుంది ఆమని. ఇప్పుడు తనకేమైందని అతనిని ఆహ్వానించటం? అతనిలోని మార్పుతో తనకేం సంబంధం లేదు. ఇప్పుడు ఈ సింగిల్ పేరెంట్ జీవితమే బాగుంది. అప్పుడు కులాంతరాల పేరిట దూరమైన అమ్మా నాన్న, అత్తామామ అంతా నాతోనే ఉన్నారు. ఈ ఉమ్మడి కుటుంబమే బాగుంది. అతడు మళ్లీ తన జీవితంలోకి ప్రవేశించడం దేనికి? తన అడ్వకేటుకు అదే మాట చెప్పింది. ఆ మాట చెప్పాక తనకెంతో బరువు దిగిపోయినట్టు ఉత్సాహం. ఆమని మునుపటి ఆమని కాదు, ఎన్నో అనుభవాలతో ఎదిగిపోయింది. వదిలేసిన అవినాష్ జీవితమే వాడిపోయింది. ఆమని తన జీవితాన్ని తిరగరాసుకుంది. స్కూటర్పై సాన్విని స్కూల్లో దింపి నవ్వుతూ టాటా చెప్పి యథావిధిగా ఆఫీస్కి స్కూటర్ స్టార్ట్ చేసి బయలుదేరింది ఆమని.